Praveen pagadala గారు చనిపోతే కొంతమంది హిందువులు, అందరూ కాదు, కొంతమంది హిందువులు సంబరాలు చేసుకుంటున్నారు.
పగడాలు పగిలిందా, ముత్యాలు దోల తీరిందా.
ఇంకొంతమంది ఏమో మా దేవుడే చంపేశాడు, లేదా మేమే చంపేశాం, హిందూ దేవుళ్ళే చంపేశారు అనే విధంగా మాట్లాడుతున్నారు.
100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
మనుషులు చేసే యదవ పనులకి అసలు దేవుణ్ణి ఎందుకు కనెక్ట్ చేస్తారో అర్థం కాదు. సనాతన ధర్మం గొప్పదే, నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను ఒక హిందువుగా సనాతన ధర్మాన్ని పాటిస్తాను. కానీ 95% హిందువులకి అసలు సనాతన ధర్మం అంటే ఏందో తెలియదు. వాళ్ళకి తెలిసిన సనాతన ధర్మం ఏంటంటే, సనాతన ధర్మం అంటే హైందవ దేవుళ్ళు, ఆ దేవుళ్ళని మనుషులు కాపాడితే మనుషుల్ని దేవుడు కాపాడతాడు, అదే సనాతన ధర్మం అని చాలామంది అనుకుంటారు. మోస్ట్లీ 95% మంది కూడా ఈ సనాతన ధర్మం పైన ఫైట్ చేసే వాళ్ళు కావచ్చు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు కావచ్చు, మోస్ట్లీ 95% మంది సనాతన ధర్మం అంటే అదే అనుకుంటారు. మనం దేవుళ్ళని కాపాడాలి, అప్పుడు దేవుళ్ళు మనల్ని కాపాడతారు, ఈ విధంగానే అనుకుంటారు. కానీ సనాతన ధర్మం అంటే అదైతే కాదు. సనాతన ధర్మం అంటే ఏంటిది మరి? సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే, అసలు సనాతన ధర్మం రాసింది కానీ దాన్ని క్రియేట్ చేసింది కానీ దేనికి అని అంటే, ఏమీ లేని వాడికి దేవుడే దిక్కంటారు. ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ, మన గ్రంథాల్లో కానీ, సనాతన ధర్మంలో కానీ ఏమీ లేని వాడికి దేవుడే దిక్కు అంటారు. దాని అర్థం ఏంది? మనకి ఏమీ లేనప్పుడు, సర్వం కోల్పోయినప్పుడు మన పక్కన దేవుడు వచ్చి కూర్చొని తిన్నావా, ఏం తిన్నావు, లేకపోతే తింటావా, లేదా మనం మంచి చెడులు ఏమన్నా చూస్తారా? చూడరు. కానీ ఎవరు చూస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఏమీ లేని వాడికి దేవుడే దిక్కు అన్నప్పుడు ఒక మనిషి సర్వం కోల్పోతే ఆ మనిషితో పాటు ఒకటే ఒకటి ఉంటుంది. ఏముంటుందో గెస్ చేయండి మీరు. ఉండేది ఒకటే, నేచర్. నేచరే దేవుడు. నిజంగా చెప్తున్నాను, సనాతన ధర్మంలో దేవుడు, రియల్ గాడ్ అనేది ఎవరు అంటే నేచరే. నేను ప్రూవ్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేనే ఉన్నాను, అందరినీ కోల్పోయాను, ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, తల్లిదండ్రుల్ని, భార్య పిల్లలు అందరినీ కోల్పోయాను. అసలు నాకు ఏమీ లేదు, నాకంటూ చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు. నేను ఒక్కనే ఏకాకి, నా కోసం ఒక్క మనిషి కూడా రాడు. నేను చాలా చెడ్డవాడిని, నన్ను చూసిన వాడు ఎవడు నన్ను పట్టించుకోడు, వీడు చెడ్డవాడిని, నేనంతే వదిలేయాలి, వీడితో అవసరం లేదు, వీడు బతకడం వేస్ట్ అని నన్ను సమాజం కూడా వదిలేసింది. అంత చెడ్డవాడిని నేను. ఇప్పుడు నాకు ఉన్న ఒకే ఒక దిక్కు నేచర్. ఒక చెట్టు దగ్గరికి వెళ్తాను, షెల్టర్ ఇచ్చిద్ది, నీడిచ్చిద్ది, ఆకలిస్తే ఆ చెట్టు నుంచే పండ్లు వస్తాయి, ఆ చెట్టు నుంచి ఆక్సిజన్ వస్తుంది. ఆ చెట్టును కాపాడేది ఎవరు? నేల. ఆ నేలను కాపాడాలన్నా, ఆ చెట్టు బతకాలన్నా కానీ మట్టిలో నీళ్ళు ఉండాలి. ఇట్లా చాలా ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. మనుషులు ఎవరు మన పట్టించుకోకపోయినా, దేవుడు కూడా పట్టించుకోకపోయినా కానీ నేచర్ మనల్ని పట్టించుకుంటుంది. నువ్వు వెళ్ళి అడగాల్సిన పని లేదు. నీకు ఇష్టమైతే కోసుకొని తినొచ్చు, నీకు ఇష్టమైతే నీళ్ళు తాగొచ్చు, నీకు ఆకలేస్తే పండ్లు కోసుకొని తినొచ్చు, దాహం అయితే నీళ్ళు తాగొచ్చు, నీడ కావాలంటే చెట్ల కింద కూర్చోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు. అది నీ ఇష్టం నేచర్తో. సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనుషులు దేవుణ్ణి కాపాడితే దేవుడు మనుషుల్ని కాపాడతాడు అనేది కాదు. మనుషులు నేచర్ని కాపాడితే నేచరు మనుషుల్ని కాపాడుతుంది. మనం కనుక నేచర్ని వదిలేసామనుకోండి, అది మన పట్టించుకోదు. అంటే మనం ఏం చేస్తున్నాం? చెట్లు నరికేస్తున్నాం, చెరువులను తవ్వేస్తున్నాం, చెరువులను పడేసి బిల్డింగ్లు కడుతున్నాం, చాలా చేస్తున్నాం, అసలు కొండలు కొట్టేస్తున్నాం, చెట్లు కొట్టేస్తున్నాం, గుట్టలు కొట్టేస్తున్నాం. ఇవన్నీ జరిగితే నేచర్ని మనం పట్టించుకోకుండా అట్లా వదిలేస్తే ఏదో రోజు మనకే దెబ్బ. కానీ మీరు ఒప్పుకోరు, నేను ఎంత చెప్పినా మీరు ఒప్పుకోరు. praveen pagadala లాంటి వాళ్ళే అంత ఇన్డెప్త్గా అసలు what is what అని చెప్తేనే ఎవరు పట్టించుకోలేదు, అతన్ని చంపేదాకా వెళ్ళిపోయింది. నేను సనాతన ధర్మం అంటే నేచర్ అని చెబితే అసలు మీరు ఇంక పట్టించుకుంటారా? కానీ సనాతన ధర్మం అంటే అదే, మనం నేచర్ని కాపాడాలి, నేచర్ మన కాపాడుతుంది. మనల్ని కాపాడాల్సిన పని లేదు, మనకు సోర్స్ ఇస్తుంది. ఆక్సిజన్ కానీ, వాటర్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఇవన్నీ మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేచర్ నుంచే కదా. నేచర్ కనుక దాని స్వభావం కోల్పోతే మనిషి మనుగడ ఈ భూమి మీద అసలు ఇంపాసిబుల్. ఈ భూమి మీద మనుషులు దేవుళ్ళ కంటే ఫస్ట్ పుట్టింది ఎవరో తెలుసా? నేచరే. నేచరే ఫస్ట్ పుట్టింది. నేచర్ పుట్టిన తర్వాతే ఇవన్నీ పుట్టాం. మనుషులు పుట్టారు, మనుషులు దేవుళ్ళలాగా అవతరించారు, ఇది అప్పుడే జరిగింది. సో మనుషులు దేవుళ్ళ కంటే నేచరే ముందు. దేవుళ్ళు కూడా మేము దేవుళ్ళని ఎప్పుడు చెప్పుకోలే. వాళ్ళు బ్రతకడానికి నేచర్ నుంచి ఎట్లాంటి సోర్సులు ఉంటాయో అవి దేవుళ్ళలా కొలచండి అని చెప్పారు. అది మనకి మిస్కమ్యూనికేట్ అయ్యి ఆ విధంగా చెప్పిన వాళ్ళని, అంటే ఇప్పుడు దేవుళ్ళు నేచర్ని దేవుళ్ళలా కొలవండి అని చెప్పిన దేవుళ్ళని దేవుళ్ళలా కొలిసాం. కానీ వాళ్ళు దేన్నైతే దేవుళ్ళలా కొలవమన్నారో దాన్ని కొలవకపోగా అసలు పట్టించుకోం, వాటిని పూజించకపోగా అసలు పట్టించుకోం. ఇప్పుడు సపోజు కొన్ని పండగలు ఉన్నాయి. వినాయక చవితి ఎందుకు చేస్తారు? మట్టి విగ్రహాలు, గరిక, తుమ్మ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఆకులు అవన్నీ వాడతారు, ఎలక్కాయలు, ఇవన్నీ ఎందుకు వాడతారు? వాటర్ ఫిల్టరింగ్ కోసం వాడతారు. పసుపు, కుంకుమ, కొన్ని యాంటీబయాటిక్కి సంబంధించిన కొన్ని వస్తువులు బొమ్మ మీద చల్లి అవన్నిటిని తీసుకెళ్ళి చెరువులో వేస్తే కింద మట్టి అంటే ఒక ఫిల్టర్ లాగా వాడిద్ది. వాటర్ని ఫిల్టర్ చేసి మనకి పూర్వంలో మనకి చెరువులో నీళ్ళే కదా తాగేది, ఆ చెరువులో ఈ బొమ్మలు గరిక తుమ్మ వేస్తే వాటర్ని ఫిల్టర్ చేస్తాయి. దీపావళి ఎందుకు చేస్తారు తెలుసా? నరకాసురుని అమ్మవారు చంపింది, అంటే ఒక రాక్షసుని అమ్మవారు చంపేసింది, అందుకే గుర్తుగా చేసుకుంటా ఉంటాం. ఆ రాక్షసుడు ఎవడు అంటే 10 తలకాయలు వేసుకొని పెద్దగా ఉంటాడా? కాదు. దోమలు, కీటకాలు ఇవే. వాటిని రాక్షసులా చూసేవాళ్ళం. అప్పుడప్పుడు మనకు దోమలు కొడతా ఉంటే ఏంద్ర ఈ దోమలు రాక్షసులా కొడతా ఉన్నాయి అని అనుకుంటామా లేదా? సేమ్ అట్లానే పూర్వంలో కూడా దోమల్ని రాక్షసుల్లా చూసేవాళ్ళు. ఇండైరెక్ట్గా అట్లా రాక్షసుల్లా కొడతానే దోమలు అని చెప్పుకునేవాళ్ళు. ఆ దోమల్ని ఆ కీటకాలను చంపడం కోసం అప్పట్లో పెద్ద పెద్ద బాంబులు ఉండేవి కాదు. తాడు బాంబులు, ఉల్లిపాయ బాంబులు, సేంటపాకాలు, రవాసువాలు ఇవేమి ఉండవు కాదు. పొగ వచ్చేదే బాంబు. ఇంకా ఔషధాలు అనేవాళ్ళు వాటిని, బాంబులు గీంబులు అని కూడా అనరు, ఔషధాలు. ఆ ఔషధాలని కాల్చి పొగ బుట్టేలా చేస్తారు. ఆ పొగ ప్రతి మూలకి వెళ్ళిద్ది, ఇంట్లో చెట్లల్లోకి, పుట్లల్లోకి, అందరిలోకి వెళ్ళి ఆ దోమల్ని కీటకాలని చంపేసిద్ది. అందుకు దీపావళి చేసుకుంటాం. ఆ దీపావళి పండుగ ఎప్పుడు చేసుకుంటాం గుర్తుందా? వర్షాకాలం అయిపోయిన వెంటనే లేదా వర్షాకాలంలో ఉన్నప్పుడే. ఎందుకంటే ఆ వర్షాలు పడి నీళ్లు నిలబడి ఆ నీళ్ళలో దోమలు గుడ్లు పెట్టి ఆ గుడ్లన్నీ పొదిగి అవి ఇంకా చాలా దోమలు అవుతాయి.
సో అప్పుడే చేసుకుంటాం దీపావళి. ఆ లార్వాల్ని, దోమలు పెట్టిన గుడ్లను చంపేస్తుంది ఆ పొగ, అందుకనే చేసుకుంటాం. ఉగాది ఎందుకు చేసుకుంటాం? ఉగాది రీసెంట్గానే చేసుకున్నాం కదా 2 days back. ఎందుకు చేసుకుంటాం? ఉగాదిలో మనం ఏమేమి వాడతాం? షడ్రుచులు వాడతాం. షడ్రుచులు ఎందుకు వాడతాం? ఎండాకాలం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అన్ని రకాలవి తినటం వల్ల, అన్ని షడ్రుచుల్ని కలుపుకొని తినటం వల్ల సమ్మర్లో మనం ఎట్లాంటి ఫుడ్ తిన్నా బాడీ దాన్ని తట్టుకునేలాగా ఉండాలి అనే ఉద్దేశంతో షడ్రుచులు కలిసిన ఒక పదార్థాన్ని తయారు చేసుకొని తింటాం. తర్వాత శ్రీరామనవమి వచ్చింది. ఈ శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది? ఎండాకాలం అయిపోయే స్టేజ్లో వస్తుంది. ఎందుకు వస్తుంది? సమ్మర్ నుంచి వింటర్కి, వింటర్ నుంచి రైనీ సీజన్కి మారేటప్పుడు క్లైమేట్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అప్పుడు మన బాడీ తీర్లు మారిపోతూ ఉంటాయి. నేచర్లో వాతావరణం మారిపోయిన వెంటనే మన బాడీ కూడా వెంటనే మారిపోదు, దానికి తగ్గట్టు అనుకూలంగా మారిపోలేదు వెంటనే. అప్పుడే మనకి జ్వరాలు కానీ చిన్న చిన్న వ్యాధులు కానీ వస్తూ ఉంటాయి, జలుబు, దగ్గు అట్లాంటివి. వాటి కోసమే ఈ ఫుడ్లోనే ఉంటా ఉంటాయి. సంక్రాంతి అప్పుడు పిండి వంటలు కానీ, లేకపోతే ఇప్పుడు శ్రీరామనవమికి పానకం, వడపప్పు కానీ, ఇవన్నీ కూడా క్లైమేట్ చేంజ్ అవుతుంది, దానికి తగ్గట్టు మన బాడీ కూడా చేంజ్ అవ్వాలని చెప్పేసి ఇట్లాంటి ఫుడ్ సెక్షన్ పెట్టుకుంటాం. ఇట్లా ప్రతి ఒక్క పండగ కూడా మన సనాతన ధర్మంలో కొన్ని పండగలు అయితే ఉన్నాయి. సంవత్సరానికి ఒక పండగ, సీజన్కి ఒక పండగ, వాతావరణం మారేటప్పుడు పండగ, దోమలను చంపడానికి ఒక పండగ, వాటర్ని ఫిల్టర్ చేయడానికి పండగ. ఇవన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనుషుల్ని కాపాడుకునేలాగా ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవాలి, సేమ్ అదే టైంలో ప్రకృతిని కూడా కాపాడుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ ప్రకృతి మనకివ్వాల్సిన సోర్సులు వాటర్ కానీ, గాలి కానీ, నీడ కానీ, ఆహారం కానీ, వర్షాలు కానీ, భూకంపాలు రాకుండా, ప్రళయాలు రాకుండా, ఇట్లాంటివన్నీ కాపాడుకుంటూ మనల్ని కాపాడిద్ది. సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం అది. మోస్ట్లీ ఎవరికీ తెలియదు. చాలామంది సనాతన ధర్మం అంటే ఇదే అన్నట్లు ఉంటారు. అంటే ఏ విధంగా అంటే మనం దేవుళ్ళని కాపాడాలి, పొద్దున్న లేచి 6ంటికి పూజ చేయాలి, సాయంత్రం 6ంటికి మళ్ళీ పూజ చేసి పడుకోవాలి, ఇంక ఇదే సనాతన ధర్మం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, సనాతన ధర్మం అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే నేను ఏం చేయలేను, నా మాటలు నమ్మరు మీరు. పెద్ద పెద్ద మేధావులు చెప్తేనే నమ్మలేదు, నేను చెబితే ఎందుకు నమ్ముతారులే. కానీ ఇప్పుడు మతం గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా మన సనాతన ధర్మం అంటే ఏందో చెప్పాను కదా. ఇప్పుడు praveen pagadala గారి మరణానికి సంబంధించిన మత గొడవల గురించి మాట్లాడుకుందాం. ఏ మతం అయినా, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, మీరు నిజంగా హిందువులు అయితే, మీరు నిజంగా ముస్లిం అయితే, మీరు నిజంగా క్రిస్టియన్ అయితే, మీ మతంలో మనుషుల్ని చంపండి అని ఉందా? అంటే ఒక మతం కోసం మనుషుల్ని చంపేయండి, పరమతం వాళ్ళని చంపేసేయండి అని ఎక్కడైనా ఏ మతంలో అయినా ఉందా? లేదు. కానీ ఎందుకు మనం కొట్టుకొని చేస్తున్నాం? ప్రతి మతంలో కామన్గా ఉండేది ఏంటంటే మన మతాన్ని పూజిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం. కానీ అది పాటించాం. మన మతాన్ని పాటించేవాళ్ళం, మా మతం గొప్పది అని చెప్పుకునే మనమే మన మతంలో ఏముందో అది పాటించాం. నేచర్ గురించి చెప్పింది పాటించాం, మనుషుల గురించి చెప్పింది పాటించాం, పరమతం వాళ్ళని ఎట్లా గౌరవించాలి అది పాటించాం. అసలు ఏమీ పాటించాం. అడ్డమైన బూతులు మాట్లాడతాం, అడ్డమైన గుట్కాలు అన్ని తింటూ ఉంటాం, గుళ్ళకి వెళ్తాం, మళ్ళీ పాపాలు చేస్తూ ఉంటాం. సనాతన ధర్మంలో ఒక్కటి కూడా పాటించంలే. కానీ సనాతన ధర్మంలో లేనిది అంటే మన మతం కోసం పరాయి మతం వాడిని కుట్టండి, తంపండి, తిట్టండి, బూతులు తిట్టండి, అమ్మ నా బూతులు తిట్టండి, ఇవి మాత్రం చేస్తాం. అందరి గురించి మాట్లాడట్లేదు, చేసే వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను. మతం అనేది మనుషుల్ని కలిపేలాగా ఉండాలి. అందరూ మనమే ఐకమత్యంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. అది నేర్పించాలే కానీ విడిపోండి, కొట్టుకొని సావండి, ఇవన్నీ ఎందుకు అసలు? చాలామంది అంటూ ఉంటారు praveen pagadala గారు ఎందుకు చనిపోయారంటే మన దేవాలయాల గురించి తప్పుగా మాట్లాడాడు, మన దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడాడు, మన సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడాడు అనే విధంగా అంటారు. అసలు మీరు ఎప్పుడన్నా ఆయన వీడియోలు చూసారా? చూసుంటే మీరు ఇట్లా మాట్లాడరు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడలేదు, ఇంకా ఆయన అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండాలి అనే విధంగానే మాట్లాడాడు. హిందూ దేవాలయాల గురించి మాట్లాడలేదు, హిందూ ధర్మంలో ఉన్న దేవతల గురించి, దేవుళ్ళ గురించి మాట్లాడలేదు. ఆడవాళ్ళకి జాకెట్లు ఉండేవి కాదు, దళితులకి, పేదవాళ్ళకి, ఆడవాళ్ళకి జాకెట్లు వేసుకునే హక్కు లేదు. జాకెట్లు వేసుకోపోగా వాళ్ళకి ఈ వృక్షోజాలు ఎంత బరువు ఉంటే అంత పన్ను కట్టాలి, పన్ను కట్టకపోతే కోసేస్తారు వాటిని. ఎంత దారుణం! ఇవన్నీ చేసింది బ్రిటిష్ వాళ్ళు చేశారు అని అంటారు మీరు. ఇప్పుడు నాకు తెలుసు, బ్రిటిష్ వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి చూస్తారా? బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది వచ్చారంటే ఆ బ్రిటిష్ మొత్తం వచ్చి మన దేశంలో ఉన్నారా? అంటే బ్రిటిష్ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు వచ్చి ఈ దేశంలో బతికారా? కాదు, కొంతమంది పెద్దవాళ్ళే. ఆ పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు సీఎం ఉన్నాడండి, సీఎం ప్రతి ఇంటికి వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తాడా? అసలు రారు, ముందు ప్రతి ఇంటికి రారు సీఎం అనేవాళ్ళు. సేమ్ అలాగనే బ్రిటిష్ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఇక్కడికి వచ్చి బ్రతకలేదు, ఇక్కడ భారతీయులను దోచుకోలేదు. బ్రిటిష్ వాళ్ళతో కలిసి కొంతమంది ఉన్నారు, దళితులు కాకుండా ఆపోజిట్ కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెబితే మళ్ళీ నన్ను వేసుకుంటారు. కొంతమంది ఉన్నారులేండి, కొంతమంది ఉన్నారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపి భారతీయుల్ని దోచుకోండి, ముఖ్యంగా దళితుల్ని దోచుకోండి. ఏ విధంగా అంటే దళితులకి ఆడవాళ్ళకి జాకెట్లు ఉండకూడదు. జాకెట్లు వేసుకోకపోగా వాళ్ళ వృక్షోజాలకు కూడా పన్ను కట్టేవాళ్ళు. అంటే ఎంత బరువు ఉంటే అంత పన్ను కట్టాలి. ఎంత దారుణం ఇది. ఒకవేళ పన్ను కట్టలేని స్థితిలో ఉంటే పొరపాటుగా ఏదన్నా చూపించుకోకూడదు అని చెప్పేసి కప్పుకున్నా కానీ కోసేవాళ్ళు. వీటన్నిటికీ పాల్పడింది ఎవరు? బ్రిటిష్ వాళ్ళని మనం అనుకుంటాం. కాదు, బ్రిటిష్ వాళ్ళు ఓకే అని వదిలేశారు అంతే. కానీ నడిపించింది చేసింది మాత్రం ఇందాక చెప్పాను కదా కొంతమంది ఉన్నారు అని, వాళ్ళే ఆ కేటగిరీ వాళ్ళే ఇవన్నీ చేశారు. దళితులు కాదు, దళితులకి ఆపోజిట్లో ఉండే వాళ్ళు ఇదంతా చేశారు. మగవాళ్ళకైతే అసలు వాడికి షర్ట్ ఉండకూడదు, అంటే వాడు పైన వస్త్రం ఏవి వేసుకోకూడదు, గోచి కట్టుకోవాలి, నడుంకి చీపిరి కట్టుకొని తిరగాలి, కాళ్ళకాడే బ్రతకాలి. సో ఆ విధంగా ఈ దళితుల్ని దోచుకుంది బ్రిటిష్ వాళ్ళు కాదు. బ్రిటిష్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారేమో. అంటే దోచుకునేది ఎవరు? చెప్పాను కదా ఒక కేటగిరీ వాళ్ళు ఉన్నారని. వాళ్ళు దళితులు దోచుకుంటుంటే దళితులకి ఈ కేటగిరీ వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, బ్రిటిష్ వాళ్ళు దోచుకోమంటున్నారు అందుకే దోచుకుంటున్నాం అని చెప్పేసి ఈ కేటగిరీ వాళ్ళు దళితులు చెప్పేవాళ్ళు. ఈ కేటగిరీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి ఏం చెప్పేవాళ్ళు అంటే, వీళ్ళని దోచుకుంటున్నాం మేము, ఇందులో మీకు ఎంతో కొంత భాగం ఇస్తాం, మాకంటే మీకు ఎక్కువ పర్సంటేజ్ ఇస్తాము, లేదా మాకు ఎంత తీసుకున్నా మీకు అంత ఇస్తాము అనే విధంగా ఉండేది. అప్పట్లో జనాలు నిజంగా చాలా లాజిక్ లేకుండా ఉండేవాళ్ళు. అంటే ఎవరు ఏది చెప్పినా నమ్మేసేవాళ్ళు. ఏ విధంగా అంటే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మనం తినే సీతాఫలం ఉంది. సీతాఫలం అంటే మనం ఏమనుకుంటాం, సీతాఫలం కానీ రామఫలం కానీ లక్ష్మణ ఫలం కానీ అవి రాములు వారు తిన్న ఫలాలు, సీత వారు తిన్న ఫలాలు, లక్ష్మణుల వారు తిన్న ఫలాలు అని అనుకుంటాం. కానీ అది రాముడు తిన్నవి కాదు, సీత తిన్నది కాదు, లేకపోతే లక్ష్మణుడు తిన్న ఫలాలు కాదు. ఈ ఫ్రూటు స్పానిష్లోనే ఎక్కడో దేశం పేరు గుర్తురాట్లా, అక్కడ పండిన ఫ్రూట్ అది. అక్కడ నుంచి ఇక్కడ తెచ్చారు బ్రిటిష్ వాళ్ళు. తెచ్చి ఇక్కడ నాటింది దేనికోసం అంటే బ్రిటిష్ రాజులకి ఆ పండు అంటే ఇష్టం కాబట్టి వాళ్ళు తినటం కోసం తెచ్చి ఇక్కడ భారతదేశంలో నాటినప్పుడు అవి విపరీతంగా పెరిగినాయి. అన్ని పండ్లు తినకముందే పాడైపోతున్నాయి కాబట్టి ఆ బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారంటే దళితులకి అమ్మని చెప్పేశారు. కానీ భారతీయులు ఆ పండ్లు కొనాలంటే ఏ విధంగా కొనాలి, మార్కెట్ స్ట్రాటజీ అనేది ఒకటి ఉండాలి కదా. అందుకని అప్పట్లో ఈ రాములు వారిని, లక్ష్మణుల వారిని, సీతాదేవిని బాగా నమ్మేవాళ్ళు. అందుకని మాయమాటలు చెప్పారు. ఈ ఫ్రెండు రాముడు తిన్న ఫలం, ఈ పండు కొంటే రాముడు మీతో ఉన్నట్లే, ఈ పండు మీతో ఉంటే సీత లక్షణాలు మీలో ఉంటాయి, సీతలాగా అందంగా ఉంటారు, లక్ష్మణుడిలాగా నమ్మకంగా ఉంటారు. సో దేవుడి పేరు వాడుకొని ఈ సీతాఫలం అనే పండుని మనకు అమ్మారు. అందుకోసం అది సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం అయినే తప్ప అవి రాములు వారు తిన్నవి కాదు, సీత వాళ్ళు తిన్నవి కాదు. మనకి ఎక్కడ రామాయణంలో కూడా ఆ ఫ్రూట్స్కి రెఫరెన్స్ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు అబద్ధాలు చెప్పారు, బ్రిటిష్ వాళ్ళు మనకు అబద్ధం చెప్పి అమ్మారు కాబట్టి మనం అది అట్లా ఇంకా నమ్ముతాం, ఇప్పుడు కూడా అంతే నమ్ముతాం. కానీ ఎవరికి నిజాలు తెలియదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే praveen pagadala గారు చేసింది కూడా ఇదే, క్లియర్గా ఇదే. మనకి తెలియని నిజాలు ఆయన చెప్పే ప్రయత్నం చేశాడు. అవి దారుణాలు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, కానీ జరిగిన నిజాలు చెప్పడం వల్ల జనాలు వాటిని నమ్మరు. ఇప్పుడు నేను లక్ష్మణ ఫలం కాదు, సీతఫలం కాదు, అది ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చిన ఫ్రూట్ రా అంటే మీరు నమ్మరు, నన్ను ఎర్ర ఫ్రూట్ లా చూస్తారు. సేమ్ అట్లానే praveen pagadala గారు అసలు అప్పట్లో జరిగిన నిజాలు ఏంటి, వాస్తవాలు ఏంటి చెప్పే ప్రయత్నం చేసి చెప్పడం వల్ల ఈరోజు ఆయన చనిపోవాల్సి వచ్చింది. ఇక్కడ తప్పు ఎవరిది అంటే praveen pagadala గారు తప్పు లేదు, నిజాలు చెప్పిన నమ్మని చూసావా మన తప్పు. ఇప్పటికీ మనుషులు ఎట్లా ఉంటున్నారంటే, ఫర్ సపోజు ఇప్పుడు ఒక మతానికి ఒక పెద్ద ఉన్నాడు, ఆ మతం గురించి ఆయనకు బాగా తెలుసు, ఆయన ఏ జ్యోతి అదే నమ్మే వాళ్ళు ఉంటారు. ఆ మత పెద్ద ఏం చెబుతాడంటే మనిషికి 2 చేతులు కాదు 10 చేతులు అంటాడు. అరే మనిషికి 10 చేతులు ఉన్నాయి అంటారా అని మనం నమ్ముతాం, ఎందుకంటే మతం గురించి ఆయనకు బాగా తెలుసు, ఆయన ఏ జ్యోతి అదే అని మనం కొండ గుర్తు ఇంకా ఎట్లా ఫిక్స్ అయిపోయి ఉన్నాం. ఆయన 10 చేతులు అంటే 10 చేతులు, అసలు చేతులు లేవు అంటే చేతులు, ఇవి చేతులు కాదు కాళ్ళు అని కూడా అనుకుంటాం మనం. కానీ పక్క మతం వాడు వచ్చి మనుషులకి 2 చేతులు, 2 చేతులకి 10 వేళ్ళు, 2 కాళ్ళు, 2 కాళ్ళకి 10 వేళ్ళు, ఒక తలకాయ, ఒక ముక్కు, ముక్కుకు 2 బొక్కలు అని ఉన్న నిజాలు చెబితే నమ్మం మనం. ఎందుకంటే వాడు మన మతం వాడు కాదు. మన మతం వాడు లేని చెప్పినా కానీ మనం ఉన్నాయి అనుకుంటాం. పరాయి మతం వాడు ఉన్నాయి చెప్పినా కానీ మనం లేవు అనుకుంటాం. ఇండియాలో ఉన్న పెద్ద దరిద్రం ఇదే. సింపుల్గా చెప్తున్నాను, praveen pagadala గారు ఆయన ఎందుకు చనిపోయారో పక్కన పెడదాం. యాక్సిడెంటా, లేకపోతే తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయిందా, లేకపోతే ఎవరైనా చంపేశారా, లేకపోతే ఆయనే చనిపోయాడా, ఏదైనా కానీ దానిపైన నవ్వుకోవడం, మా దేవుడే చంపేశాడు, తగిన శాస్తి జరిగింది అనుకునే వాళ్ళు నా మతంలో ఉండడం వల్ల నేను సిగ్గుగా ఫీల్ అవుతున్నా. నిజంగా హానెస్ట్గా చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళు నా మతంలో ఉన్నారా అని చెప్పి సిగ్గుగా ఫీల్ అవుతున్నా. praveen pagadala గారు చెప్పింది ఏంది? మనుషులందరూ కలిసి ఉండండి, మతంతో చూడొద్దు, మతంతో చూడొద్దు, మనుషుల్లా చూడండి. praveen pagadala గారు హిందువుల గురించే మాట్లాడారు అని మీరు అనుకుంటారు. ఆయన క్రైస్తవుల గురించి కూడా మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఫర్ సపోజ్ నాకు ఒక హిందూ సోదరుడు వచ్చి ప్రసాదం పెట్టాడు, దాన్ని నేను ప్రసాదంలా చూడను, నా దృష్టిలో అది స్వీటు, అది స్వీట్ కావచ్చు, లేకపోతే తిన్న పలహారం కావచ్చు, ఆహారం అనుకుంటాను తప్ప అది దేవుడి ప్రసాదం అని నేను అనుకోను. ఒక జాంగ్రీ ఇచ్చాడంటే ఆ జాంగ్రీ ఒక స్వీటు, పాయసం ఇచ్చాడంటే అది ఒక స్వీటు, లేదా ఒక తినే ఆహారం, అట్లానే అనుకుంటాను. దేవుడు కూడా అట్లానే చెప్పాడు. నిజంగా క్రైస్తవుడైతే ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకుంటాడు. ప్రసాదం అనగానే అది ప్రసాదమా అని మొహమాట పడతా కూర్చోడు. అది ప్రసాదం కాదు, అది ఫుడ్డు, అది ఆహారం అని చెప్పేసి తింటాడు. నిజంగా ఏ దేవుడిని నమ్మేవాడైనా కానీ గొర్రెలాగా తలకాయ ఊపడు. గొర్రెలు అన్ని మతాల్లో వాళ్ళు ఉన్నారు. నిజంగా చెబుతున్నా, గొర్రెలు అన్ని మతాల్లో వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా కుంభమేళలో వాడోడు పైన రాయిని ఇట్లా అంటే నిజంగా దేవుడు అనుకుని అందరూ ఇంకా దండం పెట్టుకుంటూ వెళ్ళారు. గొర్రెలు అన్ని మతాల్లో వాళ్ళు ఉన్నారు. praveen pagadala గారు మనుషులందరూ కలిసే ఉండమని చెప్పారు, ప్రసాదాలు పెడితే తినొచ్చు అని చెప్పారు. కాకపోతే అది ప్రసాదం కాదు, ఫుడ్ అనే విధంగా క్రైస్తవుల గురించి కూడా మాట్లాడాడు. క్రైస్తవుల గురించి మాట్లాడాడు, ముస్లిమ్స్ గురించి మాట్లాడాడు, హిందువుల గురించి కూడా మాట్లాడాడు. అంటే ఎవరిని కించపరిచే మాటలు మాట్లాడాలా, జరిగినవి చెప్పాడు. గతంలో జరిగినవి, జరిగి కప్పిపుచ్చుకున్నవి అవి బయటికి తీసి చెప్పాడు అంతే తప్ప హేళన చేస్తూ కాదు, ఎక్కిరించినవి కాదు. ఆ నిజాలను మనం నమ్మలేం, ఆ నిజాలు నమ్మలేం మనం. ఎందుకంటే మనం ఫిక్స్ అయిపోయాం, ఇంకా మన మత పెద్ద ఏ జ్యోతి ఇంక అదే కరెక్ట్, కానీ పక్క మతం వాడు నిజాలు చెప్పినా మనం అవి నిజాలు కాదు, వాడిని చంపేయాలి అని మనం ఫిక్స్ అయిపోయినాం. సో అది సనాతన ధర్మం అంటే ఏంటో చెప్పాలనుకున్నాను. ముఖ్య ఉద్దేశం అయితే అదే, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, అదే మతం కోసం మనుషులు కొట్టుకొని చావాలా, అట్లాంటి మతమే వద్దు అసలు. మతం లేకుండా మనుషులందరూ కలిసి ఉంటారనుకుంటే అట్లాంటి ఇండియా కావాలి. సో ఇండియాలో జరగని కొన్ని పనులు చెప్తాను, ఒకటి రెండు చెప్తాను. ఏంటంటే అవి, ఇండియాకి ఫ్రీడమ్ రాదు. నిజంగా చెప్తున్నా, ఇండియాకి ఫ్రీడమ్ రాదు. అదేంట్రా ఫ్రీడమ్ వచ్చింది కదరా, ఎప్పుడో 1947లోనే వచ్చింది కదరా అని మీరు అంటారు. ఫ్రీడమ్ రాలేదు. అప్పుడు వేరే వాళ్ళు దోచుకున్నారు, ఇప్పుడు మన వాళ్ళు మనల్ని దోచుకుంటున్నారు. ఏం మీరు చెప్పండి, గుండెల మీద చేసుకుని మన రాజకీయ నాయకులు మనం దోచుకోవట్లేదా? నమ్మరు, మీరు నమ్మరు. ఎందుకంటే మన హీరోలు ఏదైనా మనల్ని నమ్మం, అది ఇంకా ఫ్యాక్ట్ అనమాట. అది ఇంకా అట్లా కొన్ని ఉన్నాయండి, కొన్ని ఇండియాలో మారవు, కొన్ని కొన్ని మారని చాలా ఉన్నాయి.
అవేంటో తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. కానీ ఇప్పటి వరకు వీడియో చూసి సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకున్నాను, మనుషులు ఎలా బ్రతకాలో తెలుసుకున్నాను అనుకున్న వాళ్ళు నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇప్పటి వరకు వీడియో చూసి నేర్చుకున్న వాళ్ళు, ఇక మీద ఫాలో అవుతాను అనుకునే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్, నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇంకా మిగతా వాళ్ళు చూసినందుకు thanks అండి, ఇంతవరకు వీడియో చూసినందుకు thanks. నాకు ఎంతో కొంత ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి ఇంతవరకు వీడియో చూసినందుకు అయితే నిజంగా thanks. ఇంకా మారను మేము ఇంతే అనుకున్న వాళ్ళకి ఆల్ the best. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.